Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి dry fruits milk shake recipe అయితే చూపిస్తున్నాను. ఈ milk shake ఎవరు తీసుకుంటే ఎలాంటి లాభాలు ఉన్నాయో ఈ వీడియోలో చూసేయండి. ఈ milk shake తీసుకోవడం వల్ల చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది, ఆరోగ్యంగా బరువు పెరుగుతారు, అలాగే ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. ఈ milk shake రోజు తీసుకుంటే జుట్టు రాలడం కూడా తగ్గుతుంది. కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఈ milk shake అయితే ఎక్కువగా తీసుకోకూడదండి. ఇప్పుడు ఈ milk shake ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఐదు లేదా ఆరు బాదం పప్పు, ఒక నాలుగు పిస్తా, అలాగే ఒక రెండు అంజీరు కూడా వేసుకోవాలి. ఐదు లేదా ఆరు జీడిపప్పు కూడా వేసుకోండి. ఒక పది పదహైదు ఎండు ద్రాక్ష కూడా వేసుకోవాలి. అలాగే వాల్నట్స్ ఒక రెండు మూడు వాల్నట్స్ కూడా వేసుకోండి. ఇందులో వాటర్ వేసుకొని శుభ్రంగా ఒకసారి కడిగేసుకోవాలి. ఆ వాటర్ అన్నీ వంపేసి మళ్ళీ వాటర్ వేసుకోవాలి. ఇవి ఏడు లేదా ఎనిమిది గంటల సేపు నానబెట్టుకోవచ్చు, లేదంటే నైట్ అంతా కూడా నానబెట్టుకోవచ్చు. ఇలా నైట్ అంతా నానబెట్టిన dry fruits ని మనం మీరు మార్నింగ్ టైంలో తీసుకోవచ్చండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం నానబెట్టుకున్న dry fruits అన్నీ కూడా వేసుకోవాలి. వాటర్తో సహా వేసేస్తున్నాను. ఇందులో ఒక రెండు ఖర్జూరం వేసుకోండి, గింజలు తీసేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మెత్తగా పేస్ట్ చేసుకుందాము. ఇందులో ఇప్పుడు ఒక అరటిపండు వేసుకోవాలి. అలాగే ఒక గ్లాస్ పాలు కూడా వేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు అయితే వేసుకోండి. ఇందులో వన్ టేబుల్ స్పూన్ తేనె కూడా వేసుకోండి. తేనె వేసుకోవడం వల్ల మీకు కొంచెం టేస్టీగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇదంతా కూడా మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీ పట్టేసి గ్లాసులో వేసుకోవాలి. ఇప్పుడు పైనుంచి కొంచెం కట్ చేసుకున్న dry fruits వేసుకుందాము. చాలా సింపుల్గా dry fruits milk shake అయితే చేసుకున్నాము. ఇవి బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది రోజు తీసుకోవడం వల్ల బరువు కూడా పెరుగుతారండి. చెడు కొలెస్ట్రాల్ అయితే బాగా తగ్గుతుంది, జుట్టు రాలడం కూడా తగ్గుతుంది, మెదడు గుండె కూడా ఆరోగ్యంగా ఉంటుంది. milk shake మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.